నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ను కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కలిశారు. అనంతరం జోగి రమేష్కు వారు మద్దతు తెలిపారు. అనంతరం నేతలతో నేతలందరూ కలిసి మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి కన్నా అక్రమ కేసులు బనాయించడంలో బాగా కష్టపడుతుందని ఆరోపించారు. వైసీపీ తరపున ఎవరైతే మాట్లాడుతున్నారో వారిని అత్యంత దారుణంగా ఇబ్బందులకు గురిచేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో తనకు సంబంధం లేదని ప్రమాణం చేశారని, అయితే కూటమి నాయకులు ఎందుకు ప్రమాణం చేయలేదని ప్రశ్నించారు. ఏదేమైనా వైసీపీ నాయకులను ఇబ్బంది పెట్టే ఎవరిని వదలమని ఈ సందర్భంగా ఘాటుగా హెచ్చరించారు.
సార్ సార్ ఎస్ఐ గారు, సార్ ఎస్ఐ గారు,
ఏమవుతుంది? ఏం కోపం మునిగిపోయినా
సార్ ఎస్ఐ గారు, సార్ సార్
ధైర్యంగా ఉండి ఏం భయపడద్దు. మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జోగి రమేష్ గారిని అన్యాయంగా నకిలీ మద్యం కేసులో ఇరికించి ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించడం నిజంగా ఈరోజు ప్రజలు ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి. chandrababu నాయుడికి వ్యక్తిగత కోపం, వ్యక్తిగత ద్వేషం జోగి రమేష్ మీద ఉండి ఉండవచ్చు. కారణం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు దూషించినప్పుడు ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి వ్యక్తి, దానిని తను సానుభూతి కోసం తన ఇంటి మీద దాడికి పాల్పడ్డారని చెప్పి చెప్పి chandrababu, chandrababu తో పాటు పచ్చ మీడియా ఆ రోజు అనేక రకాలైనటువంటి ప్రచారాలు చేసినటువంటిది. దుష్ప్రచారం చేయడంలో chandrababu దిట్ట. అందులో భాగంగా ఆ రోజు ఆ విధంగా ప్రచారం చేసి సానుభూతి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉన్నారా అన్నట్టుగా ఈరోజు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద కేసులు పెడుతూ, అందులో భాగంగా ఈరోజు జోగి రమేష్ను కూడా సంబంధం లేనటువంటి కేసులో ఈరోజు ముద్దాయం చేసి జైలుకి తరలించారు.